ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులపై జరుగుతున్న హింసల్లో నైజీరియా ప్రస్తుతం అత్యంత బాధాకరమైన పరిస్థితులను ఎదుర్కొంటుంది. నైజీరియాలో క్రైస్తవులపై ఉగ్రవాదుల దాడులు పెరుగుతున్నాయి. చర్చిలు, ప్రార్థనా స్థలాలపై దాడులు, గ్రామాల దహనం, విశ్వాసుల హత్యలు ఇవన్నీ రోజువారీ ఘటనలుగా మారాయి. తాజా నివేదికల ప్రకారం ఇప్పటి వరకు ఒక లక్ష మందికి పైగా క్రైస్తవులు హతమయ్యారు మరియు దాదాపు పదిహేను మిలియన్ల మంది తమ ఇల్లు వదిలి వలస వెళ్లాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా డిఫెండ్ నైజీరియన్ క్రిస్టియన్స్ అనే ఉద్యమం మొదలైంది. వివిధ దేశాల్లో క్రైస్తవ సంఘాలు నిరసనలు, ప్రార్థనలు నిర్వహిస్తూ నైజీరియా విశ్వాసులకు మద్దతు తెలుపుతున్నాయి. ప్రే ఫర్ నైజీరియా క్రిస్టియన్ అనే పిలుపుతో విశ్వాసులు నైజీరియా ప్రజల రక్షణ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేస్తున్నారు. వారు ఎదుర్కొంటున్న విపత్తులు, నిర్బంధాలు మరియు విశ్వాస హక్కుల కొరత ప్రపంచాన్ని కదిలిస్తున్నాయి. ఒక క్రైస్తవ విద్యార్థిని దెబోరా యాకోబ్ యేసు పేరును గౌరవించి విశ్వాసాన్ని వ్యక్తం చేసినందుకు దారుణంగా హతమార్చబడింది. ఈ ఘటన ప్రపంచవ్యాప్తంగా ఆగ్రహం రేపింది. అంతర్జాతీయ క్రైస్తవ సంస్థలు ఇప్పుడు నైజీరియాలోని పరిస్థితులను యుఎన్ఓ, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ మరియు ప్రపంచ ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్తున్నాయి. క్రైస్తవుల హక్కులు రక్షించబడేలా చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. మనమందరం కలిసి ప్రార్థిద్దాం నైజీరియాలోని క్రైస్తవుల రక్షణ కొరకు. ఫెయిత్ లైన్ మీడియా మీ విశ్వాసం యొక్క స్వరం ప్రపంచానికి తెలియజేసే స్థలం. నైజీరియాలో బోకోహరం, ఫులానీ మిలిటెంట్లు వంటి ఉగ్రవాద సంస్థలు క్రైస్తవులపై తీవ్ర హింస కొనసాగిస్తున్నారు. ఇటీవల సుమారు డెబ్బై వేల విశ్వాసులను చంపినట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. చాలా చర్చిలు, గ్రామాలు ధ్వంసం చేయబడ్డాయి. విశ్వాసులు అనేక విధాలుగా బాధలు, అబద్ధాలు మరియు అపహరణకు లోనవుతున్నారు. ఉగ్రవాదులు విశ్వాసులను బలవంతంగా మత మార్పు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇది మానవ హక్కుల ఉల్లంఘనగా నిలుస్తుంది. ప్రపంచం క్రైస్తవుల కోసం ప్రార్థన చేయాలి, వారి భద్రత కోసం ముందుకు రావాలి మరియు న్యాయం కోసం మద్దతు అందించాలి. విశ్వాసుల హింసపై ప్రజలకు అవగాహన కలిగించాలి. తద్వారా అంతర్జాతీయ దృష్టి మరియు చర్యలు తీసుకోబడతాయి. ప్రతి వ్యక్తికి మత స్వేచ్ఛను ప్రకటించడం, ఆచరణలో ఉంచడం హక్కు. దీనిని నేరంగా గుర్తించడం అన్యాయం. రెండు వేల తొమ్మిది నుంచి నైజీరియాలో ఉగ్రవాదులు లక్షకు పైగా క్రైస్తవులను హత్య చేశారు. రెండు వేల ఇరవై ఐదులో మాత్రమే పదివేల మంది క్రైస్తవులు చనిపోయారు. పద్దెనిమిది వేల చర్చిలు కాల్చివేయబడగా ప్రతి నెల వందకు పైగా చర్చిలు ధ్వంసం చేయబడ్డాయి. ప్రతిరోజు సుమారు ముప్పై రెండు మంది క్రైస్తవులు ఉగ్రవాదుల చేత చనిపోతున్నారు. రెండు వేల తొమ్మిది నుండి పదిహేను మిలియన్లకు పైగా క్రైస్తవులు భయభీతులై తమ గ్రామాలను వదిలి వలస వెళ్ళినట్లుగా నివేదించబడింది. బొకోహరం, ఐఎస్డబ్ల్యూఏపి, ఫులానీ మిలిటెంట్లు వంటి జిహాదీ గ్రూపులు గ్రామాలు, చర్చిలు, పాస్టర్లను లక్ష్యంగా చేసుకుంటున్నారు. ఆరు వందల మంది పాస్టర్లకు పైగా అపహరించబడ్డారు. నైజీరియా ప్రభుత్వం ఈ ఘటనలను దొంగతనాలుగా పేర్కొన్న మానవ హక్కుల సంఘాలు దీన్ని హత్యాకాండలుగా పిలుస్తున్నారు. ఇస్లాం ఉగ్రవాదులు దేశంలోని క్రైస్తవ జనాభాను పూర్తిగా తొలగించేందుకు ప్రయత్నిస్తున్నారని వెల్లడించబడింది. అమెరికా, యూరప్ మరియు ఆఫ్రికాలోని అనేక క్రైస్తవ సంఘాలు డిఫెండ్ నైజీరియన్ క్రిస్టియన్స్ అనే బ్యానర్లు ఎత్తి నైజీరియాలో జరుగుతున్న క్రైస్తవులపై హింసను ఆపాలని డిమాండ్ చేశాయి. నైజీరియాలో గత కొన్నాళ్లుగా చర్చిలపై దాడులు, పాస్టర్లు హత్యలు మరియు క్రైస్తవ గ్రామాల విధ్వంసం పెరిగిన నేపథ్యంలో ఈ ఉద్యమం జరిగింది. యుఎన్, యుఎస్ కాంగ్రెస్ సభ్యులు మరియు యూరోపియన్ మానవ హక్కుల సంఘాలు ఈ అంశంపై దృష్టి సారించాయి. నైజీరియా ప్రభుత్వాన్ని చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రపంచ క్రైస్తవ నేతలు ప్రార్థన మాత్రమే కాదు, రక్షణ చర్యలు కూడా అవసరమని పేర్కొన్నారు. నైజీరియా విశ్వాసుల కోసం ఆర్థిక, ఆహార మరియు మానవ హక్కుల మద్దతు అందించాలని పిలుపునిచ్చారు. డిఫెండ్ నైజీరియన్ క్రిస్టియన్స్ అనే హ్యాష్ ట్యాగ్ ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయి లక్షలాది మంది ఆన్లైన్లో మద్దతు తెలిపారు. నైజీరియాలోని ఉన్న మన సోదర సోదరీమణుల కోసం ప్రార్థిద్దాం. వారు విశ్వాసంలో బలంగా నిలవగలుగుతున్నారు, హింస నుండి రక్షణ పొందగలుగుతున్నారు. దేశంలో క్రైస్తవులు నిరంతరం పీడింపుల్లో ఉన్నారని స్థానిక బిషప్ మనోఘోతారు అన్నారు. మేము అప్పుడప్పుడు ఎదుర్కొనే పరిస్థితి కాదు, ఇది మా దైనందిన వాస్తవం అని ప్రతిరోజు భయం, హింస మరియు విశ్వాస పరీక్షల్లో నిండిపోయింది అని తెలియజేశారు. Aid the Church in Need వంటి సంస్థల నివేదికల ప్రకారం గత పన్నెండేళ్లలో పదిహేడు వేల ఐదు వందల క్రైస్తవ చర్చిలను దాడులకు గురిచేశారు. రెండు వేల క్రైస్తవ విద్యా సంస్థలను ధ్వంసం చేశారు. ప్రభుత్వ రక్షణపై నిలకడలేని పరిస్థితులు మరియు బాధితుల కోసం న్యాయం లేకపోవడం వంటి అంశాలు కూడా ప్రాథమికంగా ప్రేరణ కావచ్చు. ఈ నేపథ్యంలో విశ్వాసుల కోసం ప్రత్యేకంగా ప్రార్థనా చర్యలతో పాటు ఆసుపత్రి, మందులు, ఆహారం అవసరమని చర్చ్ నేతలు, అంతర్జాతీయ సంఘాలు సూచిస్తున్నాయి. నైజీరియాలోని సోకోటో రాష్ట్రంలో సెహూషా టీచర్స్ కాలేజీలో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. దెబోరా యాకోబ్ అనే క్రైస్తవ విద్యార్థిని మషీహా సమయంలో యేసుక్రీస్తు పట్ల తన విశ్వాసాన్ని ప్రకటించడమే కారణంగా ఇస్లాం విద్యార్థుల చేత దాడి చేయబడింది. ఆమెను రాళ్లతో కొట్టి అనంతరం ఆమె శరీరాన్ని కాల్చి చంపారు. ఈ ఘటనపై దేశవ్యాప్తంగా ఆగ్రహం వ్యక్తమైంది. క్రైస్తవ సంఘాలు న్యాయం కోసం ఉద్యమం చేపట్టాయి. అమెరికా, యూరోపియన్ యూనియన్ వంటి అంతర్జాతీయ సంస్థలు ఈ ఘటనను తీవ్రంగా ఖండించాయి. ఈ ఘటనపై న్యాయ విచారణలు జరుగుతున్నాయి. నిందితులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. నైజీరియాలో బోకోహారం మరియు Islam State West Africa Province I S W A P వంటి తీవ్రవాద గ్రూపులు క్రైస్తవులను ముఖ్యంగా మిడిల్ బెల్ట్ మరియు ఉత్తర రాష్ట్రాల్లో స్పష్టంగా లక్ష్యం చేసుకున్నాయని అడ్వకేసీ గ్రూప్ ఇటీవల పేర్కొంది. తాజా నివేదికల ప్రకారం ఇప్పటి వరకు ఒక లక్ష మందికి పైగా క్రైస్తవులు హతమయ్యారు మరియు దాదాపు పదిహేడు మిలియన్ల మంది తమ ఇల్లు వదిలి వలస వెళ్లాల్సి వచ్చింది. గణాంకాలు దిగ్భ్రాంతికరంగా ఉన్నాయి. ప్రభుత్వం ఈ సంఖ్యల్లో కొన్నింటిని వివాదం చేస్తుంది మరియు జాతి హత్య వాదనను తిరస్కరిస్తుంది. కానీ ప్రతిస్పందనలో జాప్యం, విచారణ లేకపోవడం మరియు రక్షణ లేకపోవడం కొనసాగుతున్నాయని ప్రభుత్వ కార్యకర్తలు అంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులకు ఈ పరిణామాలు ముఖ్యమైనవి, ఎందుకంటే నైజీరియా అతిపెద్ద క్రైస్తవ జనాభా కలిగిన దేశాల్లో ఒకటి మరియు హింస యొక్క తీవ్రత, వేలాది శరణార్థుల ఆర్తనాదాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. అంతర్మత ఉద్రిక్తతలు దేశాన్ని చీల్చివేస్తున్నాయి. శరణార్థుల రక్తం కన్నీళ్లు నేలను తడుపుతున్నాయి. ప్రజల మనస్సులో గాయాలు మిగులుస్తుంది. ఈ పరిస్థితి కేవలం రాజకీయంగా కాదు, అది మానవతా సంక్షోభంగా మారింది. ఈ ఘోర సంఘర్షణలు మరియు బలహీనమైన పాలన క్రైస్తవ సమాజాలపై పెరుగుతున్న అత్యంత తీవ్రమైన ఒత్తిడి యొక్క విస్తృత చిత్రాన్ని బయటపెడుతున్నాయి. ఇది ఏషియన్ అంటే Aid to the Church in the Need నివేదిక ద్వారా స్పష్టంగా నిర్ధారించబడింది. మన హృదయాలను ఆ ప్రాంతాల క్రైస్తవుల బాధ, వేదనలతో మిళితం చేసుకొని వారికి ధైర్యం, ఆశ మరియు శాంతిని ప్రార్థన ద్వారా ప్రసాదించాలి. సంతోషించే వారితో సంతోషించుము, దుఃఖించే వారితో దుఃఖించుము. ఈ కష్టకాలంలో వారి భారం మన భారం అని గుర్తించి సహాయం చేయగల మార్గాలను పరిశీలించి వారిని నిజమైన ప్రేమతో మద్దతు ఇవ్వాలి. ఇరువురి భారాలు ఒకరినొకరు మోసుకుందాం. మన ప్రార్థనలు, ప్రేమ మరియు సహాయం వారి ఆశను పునరుద్ధరించి భవిష్యత్తుకు ధైర్యం నింపగలవు. ఇలాగే మనం కృషి చేస్తూ వారితో పాటు నిలుస్తూ దేవుని కృపను మరియు శాంతిని ఆ సమాజానికి చేరవేయాలి. ప్రతిరోజు క్రైస్తవ ప్రపంచం నుండి వచ్చే వార్తలు మన హృదయాలను కదిలిస్తున్నాయి. గుర్తుంచుకోండి, అంధకారంలో వెలుగుగా, విభజనలో శాంతిగా ప్రతి చోట మనం క్రీస్తుకు సాక్షులమై నిలబడాలి. Victory in the blood of Jesus Christ. Faithline Media Works, spreading the light of truth, and you are the light of the world. God bless you all.